నా పిలక చూసారా? ఎలక తోకలాగా ఎంత బక్కగా ఉందో. ఇదేందో గాని కావాలనుకున్న వాళ్ళకి అసలు పెరగనే పెరగదు. వద్దనుకున్న వాళ్ళకి మాత్రం బాగా పెరుగుతుంది. దువ్వెన పెడితేనే తెగ ఊడిపోతుంది జుట్టు. అందుట్లో చలికాలం వద్దన్నా గూడా వచ్చేసేస్తుంది. ఈ జుట్టు వల్ల ఇంట్లో స్టీల్ గిన్నెలు పెరగడం తప్ప దేనికి ఉపయోగం లేదు. సో, దానికి చెక్ పెట్టడానికే నేను ఈ ఆయిల్ అయితే తయారు చేస్తున్నాను. మీకు తెలిసిందే కదా! ఈ వింటర్ వచ్చిందంటే ఉసిరికాయలకి ఇంకా కరువే లేదు. సో, దానికోసం నేనైతే ముందుగా ప్యూర్ కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. ఉసిరికాయలు, మందారం, కలబంద, కరివేపాకు, అలాగే ఉల్లిపాయలు, మెంతులు ఇవన్నీ తీసుకున్నాను. అంతకన్నా మెయిన్ ఇదొచ్చేసరికి ముద్ద కర్పూరం అనమాట. ఇంకా ప్రాసెస్ అయితే మొదలుపెట్టేసేద్దాము. ముందుగా అయితే నేను ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత వీటిని కచ్చా బిచ్చాగా దంచుకోవాలి. మనం పేస్ట్ అయితే వేయొద్దు. ఇలా ముక్కలుగానే దంచుకోవాలి. అలాగే ఉల్లిపాయను కూడా పీల్ తీసేసి మనం ఇలా ముక్కలుగా కచ్చాబిచ్చాగా దంచుకోవాలి. తర్వాత ఒక మందపాటి గిన్నెలో అయితే మనం ఈ కట్ చేసిన ఉల్లిపాయలు, అలాగే ఉసిరికాయలు అన్నీ మనం రెడీ చేసుకున్న ఇంగ్రీడియెంట్స్ అన్నీ వేసుకొని లో ఫ్లేమ్ మీద ఆయిల్‌నయితే మంచిగా మరిగించుకోవాలి. నిజం చెప్తున్నా అండి. ఈ ఆయిల్ వాడిన తర్వాత నా హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంది. అలాగే ఊడటం కూడా చాలా తక్కువనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా మరిగిన తర్వాత, చల్లారిన తర్వాత ఒక బాటిల్‌లోకి స్టోర్ చేసుకొని రాసుకోండి.